శ్రీమాత్రే నమః. నేను మళ్ళీ వచ్చిన యమ్మీ యమ్మీ ప్రెజర్ కుక్కర్ చికెన్ పలావ్ తయారీ విధానం చెప్తాను. ఎప్పుడు బిర్యానీ తినే కన్నా ఇలాగ ఒక్కసారి చేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది, తొందరగా కూడా అవుతుంది. చికెన్ పీసులు కూడా చాలా బాగుంటాయి, పొడి పొడిలాడుతూ వస్తుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్ నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందర రెండు గ్లాసుల బియ్యం తీసుకొని బాస్మతి రైస్ తీసుకొని నానబెట్టి పక్కన పెట్టాను. మామూలుగా కావాలనుకున్న వాళ్ళు మామూలు రైస్ తీసుకోవచ్చు, మీ అది ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు.
శుభ్రంగా కడిగిన చి చికెన్లో హాఫ్ చెక్క నిమ్మరసం, పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా, బిర్యానీ మసాలా, అలాగే ధనియాల పొడి, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, పుదీనా, కొత్తిమీర వేసి ఒక థర్టీ మినిట్స్ వరకు మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
మ్యారినేట్ చేసిన చికెన్ని పక్కన పెట్టేసి తర్వాత స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి కుక్కర్లో కొంచెం ఆయిల్, నెయ్యి కొంచెం ఎక్కువ క్వాంటిటీ పడుతుంది వేసుకోవాలి. వేసుకుని వేడెక్కిన తర్వాత అందులో మసాలా దినుసులు వేయాలి. యాలక్కాయలు, లవంగాలు, షాజీరా, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, మరియు మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, బండ పువ్వు అన్నీ అవి అన్నీ వేసుకొని వేగనివ్వాలి. వేగిన తర్వాత రెండు పెద్ద ఆనియన్స్ కట్ చేసుకుంటాం కదా, అవి కూడా సన్నగా పొడుగు కట్ చేసుకున్నవి వేసి లైట్ బ్రౌన్ కలర్ వరకు వచ్చే వరకు వేగనివ్వాలి. వేగిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి పచ్చివాసన వరకు వేగనిచ్చేసి ముందుగానే మ్యారినేట్ చేసుకున్న చికెన్ని వేసి దాన్ని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఎందుకంటే అందులో ఆయిల్ పైకి అందులో చెడు వాటర్ ఉంటుంది కదా, అది వెళ్ళే వరకు ఫ్రై అవ్వనివ్వాలి. ఆయిల్ పైకి తేలిన తర్వాత చిక్కగా గిల కొట్టుకున్న ఒక కప్పు పెరుగు వేసి కలపాలి. మళ్ళీ ఆయిల్ పైకి వచ్చే వరకు ఉంచాలన్నమాట, కలుపుతూ ఉండాలి. పెరుగును మ్యారినేట్ చేసుకునేటప్పుడు కూడా వేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. అలా ఆయిల్ పైకి తేలిన తర్వాత రైస్ని వేయాలి. వేసి ఏం చేయాలంటే కొంచెము ఫ్రై అవ్వనివ్వాలి. ఆ చికెన్ ముక్కలతో పాటు కొంచెం రైస్ ఫ్రై అవ్వనిస్తే ఏమవుతుందంటే పొడి పొడిలాడినట్టు వస్తుందన్నమాట. అలా కొంచెం ఫ్రై అవ్వనిచ్చేసి నేను ఇవి పాత బాస్మతి రైస్ కాబట్టి ఒక గ్లాస్కి రెండు గ్లాసుల వాటర్ వేసాను. కొంచెం తక్కువగా పలుకుగా తినాలనుకునే వాళ్ళు ఇంకొంచెం వాటర్ క్వాంటిటీ తగ్గించుకోవచ్చు. కాకపోతే మేము కొంచెం ఒకటి గ్లాస్కి రెండు గ్లాసులు వేసేసాము. వేసిన తర్వాత అందులో వాటరు వేసి కలిపిన తర్వాత టేస్ట్ చూడాలి, రుచికి సరిపోయిందా, ఉప్పు సరిపోయిందా సరిపోలేదా అని చూసుకొని తర్వాత తగ్ ఒకవేళ ఉప్పు తక్కువైతే తక్కువ ఉప్పు వేసుకొని తర్వాత పుదీనా ఆకు వేసేసి ప్రెషర్ కుక్కరు విజిల్ అది మూత పెట్టేసేయాలి. మూత పెట్టిన తర్వాత ఒక నాలుగు విజిల్లు రానివ్వాలి. ప్రెషర్ కుక్కర్కి నాలుగు విజిల్లు రానివ్వాలి. మూడు విజిల్లు అయినా పర్వాలేదు కానీ నాలుగు విజిల్లు రానిచ్చాను నేను, ఎందుకంటే కొంచెం మెత్తగా చికెన్ పీసులు ఎక్కడన్నా ఉడకకుండా ఉన్నా మంచిగా ఉడుకుతాయని నాలుగు విజిల్లు రానిచ్చేసాను.
మూడు విజిల్ అయినా పర్వాలేదు. తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత ప్రెషర్ కుక్కర్ మూత తీసి చూస్తే మంచిగా ఎంతో కలర్ఫుల్గా ఉన్న yummy yummy chicken pulao ready. చాలా పొడి పొడిలాడుతూ వస్తుంది. అలాగే చికెన్ పీసు లోపలి వరకు కూడా ఉడికిపోతుంది. ఇలాగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. Yummy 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 chicken pulao. Oh wow wow, super super. ఓకేనా? ఒకవేళ నా వీడియో నచ్చినట్లయితే like, comment, share. Bye friends.